Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లు రెండు ఒకటి ఇరవై నాలుగు ఉదయం నాటి సమాచారం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే, నిన్న కొంతమందికి ఒకటో తేదీ జమ కావటం జరిగింది. అయితే నిన్న ఉదయం నుండి ఇప్పటి వరకు మనము జమ అయినటువంటి జీతాల వివరాలు కనుక మనం పరిశీలించినట్లయితే, హిందూపూర్లో హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొంతమందికి జమ కావటం జరిగింది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందికి జమ కావటం జరిగింది. తాడేపల్లిగూడెం ట్రెజరీ పరిధిలో కొంతమంది ఉద్యోగులకు జీతాలు జమ అయ్యాయి. అదేవిధంగా ఎంటీఎస్ ఉపాధ్యాయులకు జీతాలు క్రెడిట్ అయినట్లు సమాచారం. అదేవిధంగా కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో కొంతమందికి జీతాలు జమ కావటం జరిగింది. న్యాయశాఖలో కొంతమందికి జమ అయ్యాయి. హెల్త్ డిపార్ట్మెంట్లో కొంతమందికి జమ అయ్యాయి. అదేవిధంగా ఐటీఐ కళాశాల సిబ్బందికి కొంతమందికి జమ కావటం జరిగింది. మున్సిపల్ సిబ్బందిలో కొంతమందికి జీతాలు జమ అయ్యాయి. ఇలా నిన్న ఉదయం నుండి రాత్రి వరకు కూడా ఉద్యోగులకు సంబంధించి జీతాలు మాత్రమే జమ అయ్యాయి. పెన్షనర్లకు సంబంధించి ఎక్కడా కూడా జమ కాలేదు. పెన్షనర్ల బిల్లుల్లో కదలిక అనేది కూడా రాలేదు. అయితే ఇక ఈరోజు పెన్షనర్ల బిల్లుల్లో ఏదైనా కదలిక వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి.